విషయ శేర్ మంచి విషయ మండగా అప్ప వీడియో మాత్ర నమస్కార అశ్వత్ శెట్టి ఇందు బయ్య వ్ల జీ వ్ల అప్లోడ్ మే ఏర్మ పటాఫట్ వ్లూలేదు ಸ್ಪೆಷಲ್ ಮೀನು ಮೀನು ಅವ ರೆಡಿ ಉಂಡು ಅರೆಪ್ಪು ರೆಡಿ ಉಂಡು ಮೀನು ಮಂಡ್ಪಡು ಪೂತಾಯಿ ಪಕ್ಕಿನ್ನೇ ಬೈದಿಲ್ಲ

ಆಯ್ತು ಎಷ್ಟು ನೋಡಿ ಜುಲಾಕ್ಷ ನಮಸ್ಕಾರ ಏನ್ ಅಶೋಕ ಶೆಟ್ಟಿ ಅಂತ ಬದ್ರಾಗ Tidak ada pembunuhnya. Hospital di jenur lirik. sama ya, nama banarkah. Tuh, চাম স্ক ದೇವಸ್ಥಾನ ಬೆದ್ರಾಗ ಪೂದ್ ಭತ್ತ ಬೆದ್ರಾಗ ಬಣ್ಣಗ ಹೋಟೆಲ್ ಪಂದಿಗೆ ನಂದಿಗೆ ಬಣ್ಣಗ ತರಕಾರಿ ಹಣ್ಣು ಹಂಪಲುಗಳು ಎಲ್ಲವೂ ತಂದೆವು

ఆడ ఆన్ పనిపెక్కాడు వర్క్ బుడ్రవల్లి వాడు బేత జాబ్ తిప్పుడు వర్క్ కొంచెం బుడ్రవల్లి నమ్మనే బెనోంది ఇప్పుడు సబ్బకమైతే మాత్రం మరి ఇప్పుడు కొంచెం వ్యాల్ని పక్కను సో ఇక్కడ బేలు ఉంచుకుడు వచ్చి కొంచెం ఇంకా అది స్ట్రోకు దొంచె పండితే బీపీ జాస్తి అది స్ట్రోక్ ఆకున్నా సో కమ్మీళ్ళ మస్తు ప్రాబ్లమ్స్ ఆకుండా ఓ ನೆಗ್ಲೆಟ್ ಮಾಡ್ತಾರೆ ಕೇರ್ಲೆಸ್ ಮಾಡ್ತಾರೆ ಅಲ್ಲಿ ಟ್ಯಾಬ್ಲೆಟ್ ಗೆತೋ ನೋಡು ಮಾರ್ನಿಂಗ್ ಗೆತ್ತೋಣ್ಣ ಟ್ಯಾಬ್ಲೆಟ್ ಕೆಲವ್ರಿಗೆ ದೊಡ್ಡ ಟ್ಯಾಬ್ಲೆಟ್ ಇತ್ತು ಕೆಲವ್ರಿಗೆ ಒಂಜಿ ಟ್ಯಾಬ್ಲೆಟ್ ಇತ್ತು ಸೊ ಟ್ಯಾಬ್ಲೆಟ್ ಒಂ ಮಿಸ್ ಮಾಡ್ತಾರೆ ಅಲ್ಲಿ ಎಲ್ಲೆದತ್ತ ಬೊಕ್ಕದ್ತನಗ ಅಂದು ಸೊ ಟೈಮ್ ಟೈಮ್ ಇದು ಟ್ಯಾಬ್ಲೆಟ್ ಗೆತ್ತವ ನೋಡು ಸೊ ಆ ವಿಡಿಯೋ ಒಂಚು ಕಮೆಂಟ್ ಬಂತು ಹೆಂಗೆ ಬಾರ್ ಖುಷಿ ಆ ನಿರೀಕ್ಷೆ ಬಂದಾರೊಂದು సోజ నన్ను పండ్రే మండ మరొకపోకుండా ఇంత ఆర నోడు సో అయినా కొంచూరు క్యారెండి నింది బీపీ శుగర్ ఇప్పుడు అలా బీపీ ఇలా ఎన్నమ్మ గడిలో శుగర్లో ఉంది సో అయినా క్యార్ ఇత అవు గడికి కేవరే మరొక పొక్కుండు ఎన్నమ్మక్ మదిన టైమ్ వన్ ఫుల్ ట్యాబ్లెట్ అది ఇంచు ట్్యాబ్లెట్ మాత్ర ఇంచు ట్యాబ్ెట్ సో అయితే ఇంజూరు జాగ్రత్త మనకి అని ఇల్లదల్ల సో ఇవ్వండి వారు నా పేరెంట్స్ మీ చిక్కున్న బీపీ పి జాస్తి అయితే అండ్ ఛాత్కం కొంచు క్యారస్త్ భంగ ఆగి అంటే ఇన్సైడ్ పోస్త పీ అట్లే అక్కడ కిరి కిరికండ ఏ నడత ఇప్పుడు బెల్లెంత ఉంది సదండ ఇన్ చార్జు అండ అండ నూరి తింపవుడు మీ పౌడు మండ భయం ఆ సో పైన జాగ్రత్త మంత్లే కేందేర్ మంత్ అండ్ హండ్రు స విషయ నా మండగా అన్న అప్ప వీడియో అంతది అందు కే విషయ ఓర్డ్ హక్కు మాత్ర విషయం నా బేర బంతు సో అంతే వర్క్ బుడ్ వర్క్ మంత్రు